Hi hello welcome to Vasantha saree collection double two one nine. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ డైలీ వేర్లో మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. డిజిటల్ శిబోరి sarees కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. డిజిటల్ శిబోరి sarees అండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping. All India ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free, all India ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. డిజిటల్ శిబోరి sarees అండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది శారీ పళ్ళు అండి. శారీ మొత్తం ఇదే ఇదే వస్తుంది, ఇలాగే వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, ఇందులోనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మీకు కావాలంటే ఆపోజిట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫాయిల్ సిల్వర్ ప్రింట్ అండి. ఇది ఫాయిల్ సిల్వర్ ప్రింట్ sarees కేవలం ఐదు వందలు, ఓన్లీ ఐదు వందలు మాత్రమే. Foil silver print sarees. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి మ్యాచింగ్ ఫాల్ ఫ్రీ ఇస్తాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. సిల్వర్ ఫాయిల్ ప్రింట్ sarees అండి. మెహందీ కలరు sarees, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఫాయిల్ సిల్వర్ ప్రింట్ sarees అండి, కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇది శారీ పళ్ళు. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. సిల్వర్ ప్రింట్ వస్తుందండి, సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం ఇలా జర్రీ లైన్స్ వస్తాయి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. సింగిల్ పీస్ మాత్రమే ఉన్నాయి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.